ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. వారిని వీరిని ఆ చర్చికి వెళ్లకుండా ఈ చర్చికి వెళ్లకుండా ఆపేయడం చెప్పడం మానేసి, ఈర్ష్య, ద్వేషం, అసూయలతో దేహాన్ని నింపుకోక హృదయాన్ని శుద్ధి చేసుకొని సువార్త ఎలా ప్రకటించాలనే జ్ఞానాన్ని దేవుణ్ణి అడుగు. ప్రియమైన సహోదరుడా, బ్రతికిన కొద్ది కాలము మనకు ప్రాణం అర్పించిన దేవుని కోసము నువ్వు ఏం చేస్తున్నావు? నీ హృదయాన్ని పరిశోధన చేసుకో సహోదరుడా. మనం చర్చికి ఎందుకు వెళ్తున్నాం సహోదరుడా, నీకు తెలుసా? సహోదరుడా, చర్చికి రావడం, కాసేపు ఉండడం అన్నది ఒక ఆచారంగా గనుక మనం చేస్తే అది ఖచ్చితంగా వ్యర్థం. దేవుడు మనకి ఇచ్చే వాక్యం కొరకే మనం చర్చికి వెళ్తున్నాం. దేవుడు మనకిచ్చే వాక్యం కొరకే మనం దేవుని దగ్గరికి మనం రావాలి. హల్లెలూయా. దైవ సన్నిధిలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, దేవుని వాక్యము సూటిగా నీతో మాట్లాడుతుంది. రెండవది, అందరం కలిసి సమాజంగా కూడుకొని ప్రార్థించడం మొదలు పెడితే ఎంత పెద్ద సమస్య అయినా మనం కళ్ళ ముందునే అన్ని పరిష్కారాలను లోనికి దేవుడు నడిపించేస్తారు. హల్లెలూయా. ఒకసారి నీ హృదయాన్ని పరిశోధన చేసుకో సహోదరుడా. బైబిల్లో మనం చూస్తే సహోదరుడా, హెబ్రీయులకు 3:15లో చూస్తే, మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. హల్లెలూయా.